జై శ్రీమన్నారాయణ. పెరుమాళ్ళ గుడికి వెళ్ళినప్పుడు శటారి పెడతారు. మనం తల వంచి పెట్టించుకుంటాము. శటము అనే వాయువును తనను చేరకుండా ఆపినవారు నమ్మాళ్వారు. కలియుగంలో అందరినీ శట అనే వాయువు ఆవహిస్తుంది. నమ్మాళ్వార్లను ఆచార్యులుగా స్వీకరించిన పరమాత్మను సులభంగా చేరగలం. తరువాత పిళ్ళై లోకాచార్యుల సన్నిధికి వెళ్ళినప్పుడు తమిళ గ్రంథాలకు సూత్రార్థాలను మనకు అందించిన వారు. శ్రీరంగంలో వీరి సన్నిధికి వెళ్ళినప్పుడు, వీరి సన్నిధిలో శటారి తీసుకున్నప్పుడు దానిని అళగియ మణవాళ పెరుమాళ్ నాయర్ అని అంటారు. భవిష్యత్తులో రామానుజులు వస్తారని, ప్రజలకు మోక్ష మార్గం అందిస్తారని నమ్మాళ్వార్లు నాథమునికి చెప్పగా, నాథముని తామ్రపర్ణి నదిలోని నీటిని 100 చెంబులు డేగిసాలో వేసి కాచగా అందులో నుంచి బంగారు రామానుజుల విగ్రహం వచ్చింది. ఆ విగ్రహం ఆళ్వారు తిరునగరిలో ఆలయంలో ఉన్నది. అక్కడ ఇచ్చే శటారిని మొదలియాండాన్ అని అంటారు. ఈ విధంగా 3 రకాల శటారులు ఉన్నాయి. ఆయా ఆలయాలకు వెళ్ళినప్పుడే ఆ శటారులు లభిస్తాయి. సుశీలారాణి రామానుజదాస్.